ప్రసిద్ధ ప్రవచనకర్త garikapati narasimha raoపై దుష్ప్రచారం చేసిన మహిళకు వ్యతిరేకంగా చట్టపరమైన చర్యలు చేపడుతున్నట్లు garikapati టీం వెల్లడించింది. ఈ క్రమంలో garikapati సంచలన నిర్ణయం తీసుకున్నారు. తనపై ఆమె చేసిన దుష్ప్రచారాన్ని చట్టం ప్రకారం ఎదుర్కోవడానికి సిద్ధమైనట్లుగా ఆయన టీం వెల్లడించింది. సర్వస్వతుల కామేశ్వరి అనే మహిళపై పరువు నష్టం దావా వేయడంతో పాటు ఆమెకు లీగల్ నోటీసులు పంపినట్లు సోషల్ మీడియాలో ప్రకటించారు. ఈ చర్యలు garikapati ప్రతిష్టను కాపాడేందుకు తీసుకున్నారని వారు వివరించారు. garikapatiపై అబద్ధపు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానళ్ల ద్వారా దుష్ప్రచారం జరిగినట్లు garikapati టీం పేర్కొంది. ఈ యూట్యూబ్ ఛానళ్లకు కూడా లీగల్ నోటీసులు పంపి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు గురువుల గౌరవాన్ని దెబ్బతీస్తున్నాయని వ్యాఖ్యానించారు. ఈ పరిణామాలపై garikapati అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తుండగా టీం వారిని శాంతంగా ఉండాలని కోరింది. న్యాయపరమైన మార్గంలోనే ఈ సమస్యను పరిష్కరించుకుంటాం, garikapatiకి తగిన న్యాయం జరిగేలా చూస్తామని వారు హామీ ఇచ్చారు. తప్పుడు ఆరోపణలపై ఎలాంటి నిర్లక్ష్యం చూపబోమని garikapati టీం స్పష్టం చేసింది. garikapati narasimha rao ఒక ప్రముఖ ప్రవచనకర్తగా విశేష ఆదరణ పొందిన వ్యక్తి. ఆయనపై వస్తున్న తప్పుడు ప్రచారాలు అభిమానులను, శిష్యులను తీవ్రంగా కలవరపెడుతున్నాయి. ఈ అంశంపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఇలాంటి తప్పుడు ప్రచారాలకు అడ్డుకట్ట వేయగలమని garikapati టీం ఆశాభావం వ్యక్తం చేసింది. garikapatiపై వచ్చిన ఆరోపణలు, దుష్ప్రచారాలను మరింత సీరియస్ గా తీసుకుంటామని, అవసరమైతే మరిన్ని చట్టపరమైన చర్యలు చేపడతామని టీం పేర్కొంది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.